ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ఏ విషయం చెప్పినా బుర్రకు ఆలోచన చేసి ఖచ్చితంగా మీకు నచ్చేది చెప్తాను. ఈ వీడియో పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ అన్నిటికీ వైద్యం ఉంది, కానీ కొన్ని రోగాలకు వైద్యం లేదు. ఎక్కడే కానీ మందులు లేవు, ఎక్కడే కానీ డాక్టర్ లేరు. అలాంటి వాళ్ళకు వైద్యమే చేయలేరు. అలాంటి రోగం ఉండే వాళ్ళకు ఆ రోగం ఏంటో చెప్పనా అన్న? పొగరకు వైద్యం లేదు, సొట్టనా కొడుకులకు వైద్యం లేదు, కోపం చేసుకొని తిట్టే వాళ్ళకు వైద్యం లేదు. కానీ వడ్డారంగా మాట్లాడే వాళ్ళకు, ఎట్లంటే అట్లా తిక్క తిక్కగా మాట్లాడే వాళ్ళకు వైద్యం లేదన్నా. అందుకే ఆ తిక్కకు మందు లేదు అని చెబుతుండా. చాలా తిక్క వాళ్ళు ఉండారు, చాలా వడ్డారంగా మాట్లాడే వాళ్ళు ఉండారు. వంతు మాట్లాడితే చొట్ట, వంతు మాట్లా కూర్చోమన్నా బరువే, లేయమన్నా బరువే, నీళ్ళు తాగమన్నా బరువే. ఏం నువ్వు చెప్తే నేను నీళ్ళు తాగల్లా, నువ్వు కూర్చోమంటే నేను కూర్చోల్లా అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. అట్లా వాళ్ళకు ఎక్కడే కానీ మందు లేదు, అట్లా వాళ్ళకు ఎక్కడే కానీ వైద్యం లేదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి. ప్రపంచంలో చాలా సొట్టోళ్ళు ఉండరు. వాళ్ళతో మాట్లాడితే పోలేవు, ఆవేశపరుల్లో అంటే రగడే, ఆ అంటే రగడే. అట్లా వాళ్ళకు ఎక్కడే కానీ వైద్యం లేదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. అలాంటి వాళ్ళకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనము అలాంటి వాళ్ళతో గెలుక్కోకూడదు. పెద్దోళ్ళు అన్నారు ఆ మాట వినకూడదు. పీతి మీదకి వేసి రాయిచ్చి చక్కెర అంటే అది ఆ మాట అనకూడదు అన్నాను, సారీ. అలాంటి వాళ్ళతో వైద్యం లేదు అలాంటి వాళ్ళకు. అందుకే అలాంటి వాళ్ళకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star Nagu friends. Bye friends.